స్టార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్కి ఒక ఎమోషనల్ పోస్ట్ వచ్చింది కావ్య దగ్గర నుంచి. అదేమిటి అని ఓపెన్ చేస్తూ చూస్తే బిగ్ బాస్ హౌస్ స్క్రీన్ మీద కావ్య నిఖిల్ ఫోటో అయితే కనిపిస్తూ ఉంది. ఆ ఫోటో ఏంటి అంటారా? బిగ్ బాస్ హౌస్లోకి రాకముందు నిఖిల్ కావ్య ఒక అందమైన ఫోటోని తీయించుకోవడం జరిగింది. ఆ ఫోటోలు వీళ్ళిద్దరితో పాటు మరో పర్సన్ కూడా ఉన్నారు. వీరి ఇద్దరు ముగ్గురు అయినట్టు చూపించారు. అయితే బిగ్ బాస్ హౌస్లో రాకముందు వీరిద్దరు ఇలా ఉండేవారు అని అర్థం. బిగ్ బాస్ హౌస్కి వచ్చాక నిఖిల్ మనసంతా మారిపోయింది. కానీ ఇప్పుడు కావ్య అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. నువ్వు బయటకు వచ్చాక కూడా మన ఇద్దరము ఇలానే ఉండాలి. నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఏం చేసావో ఏం జరిగిందో ఇవన్నీ నేను మర్చిపోయి వదిలేస్తూ ఉన్నాను. నువ్వు కూడా అక్కడ అలానే వదిలేసి వస్తే నువ్వు నేను కలిసి మరో ప్రాణానికి జన్మనిద్దాము. అలానే మనకి పన్నంటి బిడ్డ పుడతాడు. అప్పుడు మనం ఇద్దరు ఈ ఫోటోలో ఉన్నట్టు ముగ్గురం అవుదాము అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది కావ్య. ఆ పోస్ట్ని చూసిన చాలామంది నెటిజన్లు కూడా ఆనందపడుతూ ఉన్నారు. మరి మీరిద్దరు ఎప్పుడు ఒకటవుతారు అంటూ ఆశిస్తున్నాం.